సరాసరి మీ దగ్గరికి వచ్చాను.
అప్పుడెప్పుడో రమ్మంటే ఇప్పుడొస్తున్నావా? అదృష్టం పిలిచినప్పుడే రావాలయ్యా, నువ్వొచ్చినప్పుడు అది ఉండదు. అర్థమైందా?
నమ్మకం అదృష్టం మీద కాదండి, నా మీద. కష్టపడడానికి అవకాశం ఇవ్వండి, నా అదృష్టాన్ని నేను సంపాదించుకుంటా.
<laughs> Well set. BS Subbarao ఆఫీస్లో ఆడిషన్లు జరుగుతున్నాయి, ఉం? రా తీసుకెళ్తాను.
హీరో వేషమే కదండి?
ఆ, హీరో వేషమే, రా.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి, మీలో ఒకణ్ణి. మీకోసం నా ప్రాణమైనా ఇస్తాను.
నువ్వు ఇచ్చే లోపలే నేను చస్తాను. యోగానంద్ వారిని వెళ్ళమనవయ్యా.
సార్, నువ్వు వెళ్ళవయ్యా. నెక్స్ట్.
శ్రీనివాసరావు ఉల్లవాంగ.
వస్తున్నారు సార్.
నన్ను నమ్మండి, నేను మీ వాణ్ణి. నేను నేను మీ.